2/3 రావాలి. అంత ఎట్లా బయట ఏమనుకుంటున్నారు అనుకుంటున్నారు?
సార్, ఇటు చూడండి.
గతంలో మున్సిపల్ కార్పొరేషన్ ఎన్నికలు జరిగినప్పుడు ఎన్ని అరాచకాలు చేశారంటే, ఒక్కొక్క మనిషిని ఆడ కంటెస్ట్ చేపించడానికి వాళ్ళ అల్లుడు ఉంటే అల్లుడు ఉద్యోగం పీకిస్తామని, వాళ్ళకి ఏదైనా వ్యాపారాలు ఉంటే వ్యాపారాలు ఇబ్బంది పెడతానని చెప్పి ఇబ్బంది పెట్టి వాళ్ళ చేత అసలు నామినేషన్ వేయించడానికి ఇబ్బంది పెట్టారు వైఎస్ఆర్సీపీ వాళ్ళు.
దానికి టిట్ ఫర్ టాటా, దాని ప్రతీకార
ఈరోజు ఒకటి ప్రతీకార చర్యలు మేం చేయాల్సిన అవసరం లేదు. ప్రభుత్వం మాది, ఆడ చేసి అభివృద్ధి చేస్తా ఉన్నాం. అయితే ప్రతి ఒక్కరూ వ్యక్తిగతంగా వాళ్ళు వాళ్ళ వార్డులో ఓట్లేసి ఉంటారు ప్రజలు. వాళ్ళకు కొన్ని పనులు చేయకపోతే మనసుకి మేము రాజకీయాల్లో వచ్చి ఏం దేనికి వచ్చినట్టు అనే ఒక భావన. ఈరోజు కార్పొరేటర్గా ఇంకో సంవత్సరం ఉంది. సో ఏదో ఒక పని చేయాలంటే గవర్నమెంట్తో అలైన్ అయి చేయాలి. వీళ్ళు అలైన్ అయినా వీళ్ళు ఏదైతే పార్టీతో ఉన్నారో వాళ్ళు చేయొద్దంటారు. మంచి పని చేస్తున్నా దానికి వ్యతిరేకం చేయమంటారు. అది ప్రతిపక్షం చేసే పని. కానీ వ్యక్తిగా ప్రజలు ఈయన ఓటేశారు. ఏదో ఒకటి ఆడ డెలివరబుల్స్ చేయకపోతే ప్రజలు ఇంకోసారి ఆయన్ని దగ్గర తీయరు. ఈరోజు చంద్రబాబు నాయుడు గారు ఈ రాష్ట్రాన్ని అభివృద్ధి చేస్తున్నారు. నారాయణ గారు ప్రత్యేకంగా ఈ రాష్ట్రం మొత్తం ఎట చేస్తున్నారో అన్ని మున్సిపల్ కార్పొరేషన్స్ కానీ మున్సిపాలిటీస్ కానీ, ఒక మంత్రి గారు నారాయణ గారు అంటే ఈ ఆయన వచ్చిన తర్వాత మళ్ళా మొత్తం నగరాలే మారిపోయాయి. ప్రత్యేకంగా నెల్లూరు చెప్పాల్సిన అవసరం లే. తప్పకుండా అక్కడ ఉండే రాజకీయ నాయకులు, ప్రజలు, కార్పొరేటర్స్ ఆయనతో పనిచేయాలని కోరుకుంటారు. ఈరోజు వీళ్ళు వస్తున్నారంటే ఏదో ఆశించి కాదు. బ్రహ్మాండమైన వ్యాపారాలు ఉన్నాయి వీళ్ళకి. ఒక వందల మంది పనులు చేస్తున్నారు వాళ్ళ దగ్గర. They have jewelleries లో ఉన్నారు, they are into beedi industry, వేలాది మంది పని చేస్తున్నారు. See, వచ్చిన దానికి వీళ్ళేదో ఇక్కడ వచ్చి ఎమ్మెల్యేలు అయిపోవాలి, మంత్రులు అయిపోవాలనే కోరికతో రాలే. వచ్చిన దానికి ఆ ప్రజలకి సేవ చేయాలనే ఆలోచనతో వచ్చారు. ఈరోజు ప్రత్యేకంగా మళ్ళా చెప్తున్నా, మంత్రి నారాయణ గారు అక్కడ ఉన్నారు కాబట్టి వస్తున్నారు వీళ్ళు. ఇంకోరు ఉంటే రారు. మంత్రి నారాయణ గారు ఉన్నారు కాబట్టి, నెల్లూరులో అభివృద్ధి చేస్తున్నాను కాబట్టి వస్తున్నారు. కాబట్టి తప్పకుండా వీళ్ళందరికీ ఎవరైతే వచ్చారో వాళ్ళకి ప్రజా సేవ చేయడానికి పూర్తి సహకారం ఉంటుందని.